గారు దేవుని కరుణ తోడుగా ఉంచండి. కురేన్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. శాస్త్రి గారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి. ఈరోజు ఆ యొక్క తలలో బోన్ ఫిక్స్ చేయడానికి ఆ ఆపరేషన్ నిమిత్తమై వెళ్ళారు. ఆ ఆపరేషన్ కూడా యేసుక్రీస్తు వారి గాయపడిన చేతులతో జరుగుటకు సహాయం చేయండి. ఆ విధంగా సీతమ్మక్క తండ్రి గారు వెంకటేశ్వరరావు గారు, ఆయనకు కూడా లో బీపీ హై బీపీ వలన హార్ట్కు బలహీనత కలుగుతున్నది. ఆయన్ని కూడా మీరు తాకి స్వస్థపరచండి. ఇత్యాది బాధల్లో గుండా ఎవరైతే వెళుచున్నారో వారందరినీ జ్ఞాపకంలో ఉంచుకుని నాయన నీ దృష్టితో వారిని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నా. నాకు కూడా కావాల్సిన నీ వాక్కు దయచేయండి. నీ సంఘం కొరకై, ఇచ్చిన కుటుంబాల కొరకై, పరలోకములో భూలోకములో ఆత్మ సంబంధమైన భౌతిక సంబంధమైన శ్రేయస్సు కొరకై దావీదును ఎలా కాపాడుకున్నారు, నీ భక్తులను ఎలా కాపాడుకున్నారు, కాపాడుకుని మీ ఉద్దేశాలు నెరవేర్చుకునమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి దివ్యమైన నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఫ్యాన్ అవుతుంది. మొదటి సొలొమోను యొక్క ప్రార్థనను మనము గుర్తు చేసుకుంటూ వచ్చాం. అనేక సంవత్సరాల నుంచి దేవుని మందిరాన్ని ఆనుకుని నా ప్రార్థనా మందిరములో వారిని నేను ఆనందింపజేసేదను అని చెప్పాడు. అనేక సంవత్సరాల నుండి దేవుని యొక్క ఉద్దేశం అనేది ప్రార్థనా మందిరము ద్వారా ఎలా నెరవేర్చుకుంటూ వచ్చాడో వాటిని గురించి మనము తలంచుకుంటూ ఉంటున్నాం. అలానే సొలొమోను ప్రార్థనా సమయాన్ని కూడా మనము మదిలోనికి తెచ్చుకున్నాం.
సొలొమోను చిన్న ప్రార్థనలు చేశాడు, దీర్ఘ ప్రార్థన కూడా చేశాడు. బైబిల్ చరిత్రలో అంత దీర్ఘ ప్రార్థన చేసిన వారు ఎవరు కూడా లేరు. అలాగనే ఈరోజు షీబా దేశపు రాణి తను చాలా దూరదేశం నుండి వచ్చింది. ఎంత దూరం నుంచి వచ్చిందంటే, సొలొమోను కట్టిన మందిరం చూడాలని, సొలొమోను వైభవాన్ని చూడాలని చాలామంది చెప్పుకుంటున్నారు. అసలు వెళ్ళి చూడాలి అనే తాత్పర్యంతో ఆమె వచ్చింది. ఒకసారి ఆ మాటలను మనము ఏడవ వచనం ఆరో వచనం, మొదటి రాజులు పది ఆరు ఏడు. రాజుతో ఇట్లనెను, నీ కార్యములను గూర్చియు జ్ఞానమును గూర్చియు షేబా దేశమునందు నా దేశమునందు నా దేశమందు నేను నేను వినిన మాట నిజమే. ఒక మాట, నా దేశములో నీ కార్యాల గురించి నేను విన్నాను, నీ జ్ఞానము గూర్చి నేను విన్నాను. రెండవది, అయినను నేను వచ్చి నేను కనులారా చూడక మునుపు అట్లనా నాకేమంత నమ్మకం కలగట్లేదు నాకు అనిపించింది. నమ్మక ఇంటిని నమ్మలేదంట ఆమె. అంటే అంత వైభవమా అంటే ఆమె విన్నదే చాలా వినుండిద్ది. అయితే నేనొచ్చి కళ్ళతో చూస్తే ఉన్నదానిలో నీ వైభవము, నీ జ్ఞానము, నీ కార్యాలు ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదు, సగమైనను నాతో చెప్పబడలేదు. అది నేనొచ్చి చూసిన తర్వాత తెలుసుకున్నాను. నీ జ్ఞానము, నీ భాగ్యము నేను వినిన దానిని మించి ఉన్నవి. తర్వాత నీ జనులు భాగ్యవంతులు, నీ ముందరెల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములు వినుచుండు నీ సేవకులు భాగ్యవంతులు, నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక, స్తోత్రము కలుగునుగాక. తర్వాత యెహోవా ఇశ్రాయేలీయుల యందు శాశ్వత ప్రేమ యుంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను అనెను.
అని ఆమె చేయాల్సిన మర్యాదలు సొలొమోనుకి చేసింది. ఆమె కూడా కొన్ని కోరుకుంది. అట్లా సొలొమోను కూడా తాను చేయాల్సిన మర్యాద చొప్పున తాను చేశాడు. పదమూడవ వచనములో తిరిగి తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. అప్పుడు ఆమెయు ఆమె సేవకులను తమ దేశమునకు వెళ్ళెను. ఇప్పుడు ఆమెను గురించి, ఆమె వచ్చింది సొలొమోన్ జ్ఞానము తెలుసుకోవడానికి, సొలొమోన్ కార్యములను చూడడానికి, సొలొమోన్ భాగ్యమును చూడడానికి వచ్చింది. వచ్చి చూసింది, విన్నదానికంటే అధికముగా చూసింది. చూసి ఆయన కట్టించిన మందిర ఆవరణను కూడా చూసి, ఆ మందిర ఆవరణలో ఇక్కడ మనం పదో వచనము నుండి ఐదు వచనాల వరకు మనం చూసినామంటే, పదో వచనం నుంచి ఐదు వచనాల వరకు యెహోవా నామమును గూర్చి సొలొమోను కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థము గల మాటల చేత అతన్ని శోధించింది. అంటే ప్రశ్నలు వేస్తూ వచ్చింది. యెహోవా నామమును గూర్చి ప్రశ్నలు వేసినది. యెహోవా నామము ఆమె ఏం ప్రశ్నలు వేసిందో మాత్రము ఇక్కడ వ్రాయబడలేదు. తర్వాత మనము ఆమె ప్రభువును స్తుతించిన విషయాన్ని బట్టి నామమును గూర్చి ప్రశ్నలు వేసి తొమ్మిదవ వచనం, నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ నీ యందు ఆనందించి అనేది ప్రార్థనా జీవితము. ఆమె ఏం తెలుసుకుందంటే సొలొమోను యందు ఆనందించాడు అని తెలుసుకుంది. అంటే సొలొమోను యందు దేవుడు ఎంత ఆనందపడ్డాడో ఆమె ఎలా తెలుసుకోగలిగింది అని అంటే, ఆయన చెప్పిన జవాబులను బట్టి, ఆమె వేసిన ప్రశ్నలను బట్టి. ఎప్పుడైతే ఆమె ప్రశ్నలు ఆమె తెలిసిన అనుభవంతో ప్రశ్నలు వేసిందో, ఆమె కొంత విన్నది, ఇక్కడికి వచ్చి చూసింది, ప్రశ్నలు వేసింది, చెప్పిన జవాబును బట్టి ఆమె ప్రభువుని ఎరగగలిగినది. అదిగో నీ యందు ఆనందించాడు దేవుడు అని చెప్పి చెప్పగలిగింది. కనుక మొదటిది, ఆమె నోరార దేవుని తెలుసుకోవడానికి దేవుడు అవకాశం కలుగజేసినాడు. దేవుని మందిర ఆవరణలో ఆమె ఎంత ప్రార్థన చేసుకున్నది మనకి ఎక్కడ కూడా కనపడదు. అయితే ఆమెను గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాసిన సందర్భాలే మనకి ఆధారం కలుగు చేస్తున్నాయి. దేవుణ్ణి తెలుసుకోవాలి అని అంటే బైబిల్ చెప్తున్నది మాట, ఆయనను ఎరగడానికి ఆయన పాద సన్నిధిలో ప్రభువా, మనకి పాత నిబంధనలో కొత్త నిబంధనలో, పాత నిబంధనలో అబ్రహాం అడిగినాడు, మా నాయన అలాగ అన్నం పెడుతున్నాడు, రెండో రోజు తీసేస్తున్నాడు తెరహు. ఏంటి నాయన దేవుడు తినాలి కదా మనం పెట్టిన భోజనం, మరి ఎందుకు తినలేదు అని అంటే, తిన్నాడమ్మా తిన్నాడని మనం అనుకోవాలి అని చెప్పి ఆ రెండో రోజు వరకు ఆ తినకుండా ఆ విగ్రహం దగ్గర పెట్టిన భోజనం ప్రక్కన పెట్టేసి దాన్ని పడవేసి మళ్ళా కొత్తగా భోజనం పెట్టేవాడు. అది అబ్రహాముకి నమ్మడానికి శక్యమయ్యేది కాదు. అప్పుడు అబ్రహాము ఒక ప్రార్థన చేసుకున్నాడు, మా నాయన చెప్పేదేదో నాకు అనుమానంగా ఉన్నది, నీవు నిజమైన దేవుడు అయితే ఆ దేవుడు ఎవరవో మాకు కనపడు. అప్పుడు మహిమగల దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమై అని చెప్పి రాయబడి ఉన్నది. తెలుసుకోవాలనే తపన ఉన్న వాళ్ళకి దేవుడు ప్రత్యక్షమవుతాడు. అట్లానే కొత్త నిబంధనలో పౌలు ఇట్లా అంటాడు, ప్రభువా నీవెవడవు అని అంటాడు. అప్పుడు ప్రభు చెప్తాడు, నీవు ఏ బిడ్డలనైతే హింస పెడుతున్నావో నీవు హింసించుచున్న యేసును, నన్ను నువ్వు హింస పెడుతున్నావు, నిన్ను నేను ఎప్పుడు పెట్టలేదు కదా, నా రక్తంలో కడగబడిన వారిని, నా నామం ఎరిగిన వారిని హింస పెడుతున్నావు. ఇప్పుడు ఈ రెండింటిని బట్టి పౌలు దేవుణ్ణి తెలుసుకోవాలని తపన ఉండబట్టి సౌలుగా ఉన్నప్పుడు దేవుని తెలుసుకున్నాడు. ఇక్కడ పౌలు అబ్రహాం దేవుని తెలుసుకోవాలనే తపనను బట్టి దేవుణ్ణి తెలుసుకున్నాడు. షీబా దేశపు రాణి కూడా ఇంతటి మహాత్యాన్ని, ఇంత జ్ఞానాన్ని, ఇన్ని కార్యాలు చేసిన ఆ దేవుడి నామము నేను కొంత తెలుసుకున్నాను, దానిని గురించి కొన్ని ప్రశ్నలు వేద్దాం. ప్రశ్నలు వేసింది. సొలొమోను జ్ఞానమును గురించి ప్రశ్నలు వేసింది. ప్రశ్నలు కూడా చిక్కు ప్రశ్నలు వేసింది. ఒకసారి రెండు కళ్ళు లేని మచిలీపట్టణం దేవుని సేవకులు సత్యనారాయణ గారు పరలోకం వెళ్ళిపోయారు. ఆయన్ని దేవుడు సేవకు పిలిచినాడు. సత్యనారాయణ గారిని సేవకు పిలిస్తే సత్యనారాయణ గారు అన్నారంట, రెండు కాళ్ళున్న వాళ్ళు ఉన్నారు, రెండు కళ్ళున్న వాళ్ళు ఉన్నారు, రెండు చేతులు ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచి ఆరోగ్యం ఉన్న వాళ్ళు ఉన్నారు, రెండు కళ్ళు లేని నేనెందుకయ్యా నీకు, దేనికి పనికొస్తానని పిలుస్తున్నావు? అన్ని హంగులు ఆర్భాటాలు అన్ని కలిగిన వాళ్ళని కోట్లాది మంది ప్రజల్లో నువ్వే కదా పుట్టించుకుంది, ఆ పుట్టించుకున్న వాళ్ళు నువ్వు పిలిస్తే వస్తారు కదా, గుడ్డోడెమ్మడబడ్డావేంటి, గుడ్డోడిని వదిలిపెట్టు అని చెప్పాడంట.
కానీ దేవుడు వదిలిపెట్టట్లేదు. ఎన్నో వచనాల ద్వారా దేవుడు బలపరుస్తున్నాడు. వాళ్ళకి లిపి ఉండిద్ది, ఆ లిపి ప్రకారంగా ఆయన బైబిల్ చదువుతూ ఉంటాడు. వదిలిపెట్టకపోతే ఒకరోజు ప్రభుని అడిగినాడంట, నాకు అర్థం కావడం లేదు, నీ చిత్తమైతే నాకు ఒక వచనం ద్వారా మాట్లాడు, మీ చిత్తమైతే ఒక వచనం ద్వారా మాట్లాడు. చాలా వచనాలతో మాట్లాడాడు. సరే మళ్ళా మాట్లాడాడు. మళ్ళా అన్నాడంట, నీ చిత్తమైతే భక్తి సింగారి సహవాసములో సూచనలు పెట్టుకోవటం దైవజనుడు మాకు నేర్పించాడు, నీ చిత్తమైతే ఒక సూచన పెట్టుకుంటా, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను, కొన్ని నెలల క్రితం కొన్ని నెలల క్రితం మాడిపోయింది ట్యూబ్ లైటు, నా భార్య ట్యూబ్ లైట్ మార్చండి, కొత్త ట్యూబ్ లైట్ వేయండి, ట్యూబ్ లైటు మంచిగా వెలిగేటట్టుగా చెయ్యండి అని చెప్పి చాలా నెలల నుంచి నాతో పోరాడుతుంది. నేను ఆ ట్యూబ్ లైట్ సంగతి పట్టించుకోలేదు. సరే ఎనీహో ఆ ట్యూబ్ లైట్ అయితే మాత్రం చాలా నెలల నుంచి మా ఇంట్లో వెలగకుండా ఉంది. నన్ను నువ్వు సేవకు పిలిస్తే ఆ ట్యూబ్ లైటు నేను వెళ్ళి స్విచ్ చేస్తాను, అది ఎలగాలి. చిక్కు ప్రశ్నలంటే ఇవే. చిక్కు ప్రశ్నలంటే జరగకూడనివి జరగాలి నీ చిత్తమైతే. అవి జరగవు కానీ జరిగించాలి నువ్వు, అది చిక్కు. అలాంటి చిక్కు ప్రశ్నలు కూడా వేసింది ఆమె. అంటే దేవుని మీద నమ్మకం కలగటానికి సొలొమోను నోట్లో నుంచి వచ్చే ప్రతి చిక్కు ప్రశ్నలకి ఆయన ఇచ్చే జవాబులు దేవుణ్ణి తెలుసుకోవడానికి ఆధారమైనాయి. సరే ఇప్పుడు నేను ఆయన ఇంటికి పోయినాడు, లైట్ వేసినాడు, స్విచ్ వేయంగానే వెలిగింది. అరే గుడ్డోడే కావాలని అమ్మపడుతున్నాడు ఈయన. సరే ఏదో తేడా పడి ఎలుగుండిద్ది, షార్ట్ సర్క్యూట్ అయి ఉండిద్ది, కొన్నిసార్లు ఎలగని బల్బులు వెలుగుతాయి, ఎలిగే బల్బులు ఆరిపోతాయి, తేడా పడి ఎలిగి ఉండిద్ది అని మళ్ళీ ఆపేసినాడంట. మళ్ళీ ఆపేసి మళ్ళీ స్విచ్ చేసినాడంట, మళ్ళీ వెలిగింది. సరే రెండోసారి కూడా తేడా పడి ఎలగొచ్చులే అని మళ్ళీ ఆపేసి మళ్ళీ వేస్తే మళ్ళీ వెలిగింది. ఈ గుడ్డోడిని వదిలేటట్టుగా లేడు దేవుడు కూడా, దేవుని చిత్తమని ఆయన నిర్ధారణ చేసుకున్నాడు. ఇలాంటివి ఇంకా రెండు మూడు చెప్పాడు ఆయన ప్రయాణములో. దేవుని చిత్తం ఇదే అని నిర్ధారణ చేసుకోవడానికి చిక్కు విషయాలను దేవుడితో పెట్టినప్పుడు దేవుణ్ణి తెలుసుకోవడానికి, దేవుని స్వరము తెలుసుకోవడానికి, దేవుని చిత్తం తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా ఆధారాలు అయిపోయినాయి. సొలొమోను జ్ఞానాన్ని గురించి విని ప్రశ్నలు వేసింది, చిక్కు ప్రశ్నలు. ఇన్ని ప్రశ్నలు వేయగా చివరికి ఫలితం ఏంటి అనంటే, ఈ సొలొమోను నమ్మిన దేవుడు గొప్ప దేవుడు అని ఆమె కూడా తెలుసుకున్నది. దేవుని యెరూషలేము పట్టణములో కాలు పెట్టింది, అది నా పట్టణం అని చెప్పాడు దేవుడు, అది నా దేశం అని చెప్పాడు దేవుడు. దేవుడి దేశంలో కాలు పెట్టింది, దేవుడి పట్టణములో కాలు పెట్టింది, దేవుని మందిరములో కాలు పెట్టింది. ఎందుకంటే ఆయన కట్టిన మందిరాన్ని కనీసం చూడకుండా వెళ్ళకూడదు, నమ్ముకోవటానికి కాకపోయినా చూడకుండా వెళ్ళకూడదని అని చెప్పి చూడాలి.
సేమ్ అట్లా చూసి చివరికి దేవుణ్ణి తెలుసుకుని ఆమె వెళ్ళింది. ఏమని చెప్తుందంటే, ఈ దేవుడు నీ యందు ఆనందించాడు. అంటే ఇప్పుడు సొలొమోను యందు ఆమె ఆనందించింది, సొలొమోను నందు దేవుడు కూడా ఆనందించి ఉంటాడు అని చెప్పి ఆమె నమ్మింది. కనుక ఫస్ట్ వన్, మొట్టమొదటిగా ఆమె చేసిన ప్రార్థన, ఆమె మొరలు దేవుణ్ణి ఎరగడానికి కారణమైనది. ఎక్కడ షెబా దేశము, ఎక్కడ సొలొమోను ఉన్న యెరూషలేము, భూదిగంతాల నుంచి వచ్చి ప్రభుని తెలుసుకున్నది. సరే, దీనికి కొత్త నిబంధనలో ఇంకొక మాట మనకి బలమైన ఆధారం ఉన్నది. ఏమిటో అది చూడండి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. విమర్శ సమయమున చదవండి. దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును. ఎందుకంట? ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి దిగంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ. అంటే ఆమె అంత దూరం నుంచి వచ్చి ఎవరిని చూసిందంటే సొలొమోను కంటే గొప్పవాడిని తెలుసుకున్నది, సొలొమోను కంటే గొప్పవాడిని ఎరిగినది. ఎరిగింది కనుక ఇప్పుడు అంటున్నాడు దేవుడు కొత్త నిబంధనలో ఆమె భూదిగంతాల నుంచి వచ్చి సొలొమోను వైభవాన్ని చూసింది. సొలొమోను వైభవాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయింది. అయితే సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. సొలొమోను కంటే గొప్పవాడిని ఆ రోజుల్లోనే ఆమె చూసింది. ఎట్లా అంటే నీయందు ఆనందించిన దేవుడు అని చెప్పింది. అంతవరకే కాదు, ఇంకా కొన్ని మాటలు చూద్దాం. కొంచెం మళ్ళా మొదటి రాజులకు రండి. మొదటి రాజులు పదో అధ్యాయం, మొదటి రాజులు పదో అధ్యాయం తొమ్మిదో వచనం. నీయందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా ఇశ్రాయేలీయుల యందు శాశ్వత ప్రేమ ఉంచెను, ఇది తెలుసుకున్నది కనుక నీతి న్యాయములను అనుసరించి రాచకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను. ఆయనకు స్తోత్రములు అని చెప్పిందండి. రెండవది, ఆయన ఎరిగిన వారు ఆయనను స్తుతించకుండా ఉండలేరు. ఎవరు స్తుతిస్తారు అని అంటే బైబిల్ చెప్తున్న మాట, ఎవరు సంతోషము కలిగినో వాళ్ళు కీర్తనలు పాడతారు. ఎవరికి ఆనందము దొరికినో వారు కీర్తనలు పాడతారు. ఆనందం దొరికిన వాళ్ళు, సంతోషం దొరికిన వారు కీర్తనలు ఆరాధనలు చెల్లించగలరు. ఇప్పుడు మనందరం ఒకటి నమ్మొచ్చు, సిస్టర్ గారు ఆరాధన చేసింది అని అంటే సిస్టర్ గారు ఏదో సంతోషం అనుభవించినది. ఏ సంతోషం అనుభవించాలి? ఏ సంతోషం అనుభవించిన వాళ్ళు ప్రభును స్తుతిస్తారు? బైబిల్ ప్రకారముగా దేవుడు మరి నా దుఃఖ వస్త్రాన్ని తీసివేసి నాకు సంతోష వస్త్రమును, ఎవని పాపాలు క్షమించబడినో వానికి కలిగే ఆనందం వర్ణనాతీతమైనది. కనుక ఆమె పాప క్షమాపణ అనుభవం కూడా అనుభవించినది. ఇప్పుడు ఆయనను తెలుసుకున్నది, ఆయన యొక్క ఇచ్చే మేలులు కూడా తెలుసుకున్నది. మేలులలో గొప్ప మేలు పాప క్షమాపణ. అది అనుభవించిన తర్వాత ఇశ్రాయేలీల గురించి తెలుసుకున్నది. ఇశ్రాయేలీలు అనే వాళ్ళు ఉన్నారు ఐగుప్తు దేశంలో బానిసలుగా, అక్కడి నుంచి విడుదల పొందినారు. ఇస్రాయేలీలు మరలా తిరిగి మరి నాలుగు వందల యాభై సంవత్సరాల తర్వాత దేవుని మందిరం ఈ యొక్క ధర్మశాస్త్రం వాళ్ళు పొందినారు. చక్కని మందిరం కట్టించుకోవడానికి గొప్ప రాజులు పరిపాలన చేశారు. అలా సౌలు చేశాడు, దావీదు చేశాడు, అలాగే ఇప్పుడు సొలొమోను చేస్తున్నాడు. అంటే ఇశ్రాయేలీల గురించి విని ఆయన శాశ్వతమైన ప్రేమ ఉంచాడు. ఆ ప్రేమతో ఈ మంచి రాజును ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రాజును రాజకార్యాలు చూపించడానికి ఏర్పరచుకున్నాడని చెప్పి వాళ్ళందరి గురించి ఎరిగినది. ఇప్పుడు ఎరిగిన తర్వాత ఎంత మంచి ధన్యత నాకు కూడా ఇచ్చాడు, నేను కూడా ఆ ప్రజలను గురించి తెలుసుకునే అవకాశం నాకు ఇచ్చాడు అని చెప్పి ప్రభును స్తుతించి ఆమె వెళ్ళిపోయింది. మూడు విషయాలు మనం మదిలో పెట్టుకోండి. మొదటిది యెహోవాను తెలుసుకున్నది. రెండవది యెహోవా ఇచ్చే మేలులు తెలుసుకున్నది, అందులో గొప్పది. మూడవది యెహోవా ప్రజలను గురించి తెలుసుకున్నది. ఆ ప్రజలు శాశ్వతమైన దీవెనలు పొందిన వాళ్ళు, వాళ్ళు ధన్యులు అని చెప్పి ఎరిగి ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు దేవుడు ఒక ఆశీర్వాదం ఇచ్చినాడు. ఏమంటున్నాడంటే, ఇప్పుడు మత్తయి సువార్తలో మనం చదివినాము కదా, మళ్ళీ అక్కడికి రండి. ఆమె ప్రార్థన నలభై రెండవ వచనం, విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేయరు. ఎవరి మీద అండి చేసేది? ఇశ్రాయేలీల మీద నేరస్థాపన చేసేది. ఎందుకు అనంటే, మీరు సంవత్సరాల తరబడి ఆ ప్రభువుతో సహవాసం కలిగి ఉండి ఏం మార్పు చెందారు? నేను కొద్ది టైము సొలొమోనుతో గడిపి సొలొమోనులో ఉన్న దేవుణ్ణి చూశాను, సొలొమోను పొందిన ఆ నిజమైన పాపక్షమాపణ నేను పొందినాను, సొలొమోను ప్రజల యొక్క విలువేంటో, సొలొమోను ప్రజలతో ఆ దేవుడి ప్రజలు ఇజ్రాయేలీల యొక్క విలువేంటో నేను ఎరిగినాను. ఆ ప్రజల యొక్క సహవాసమును అనుభవించి నేను తిరిగి నా దేశం వెళ్ళిపోయినాను. మీరు ఎంతకాలం నుంచి ప్రభువుని నమ్ముకున్నారు? ఎంతమంది సేవకులు ప్రవక్తలు మీకు పనిచేసినారు? ఏ మార్పు చెందారు? నా జీవితంలో కలిగిన ఈ మార్పు మీకు కలిగినదా? అది ప్రార్థన యొక్క ఫలితం. మూడు విషయాల ఆమెలో ఒకటి, ప్రభుని ఎరగడానికి ఉపయోగపడింది. ప్రభువా నీవెవడవు అనే ప్రార్థన ప్రభుని తెలుసుకోవడానికి పనిచేసింది. ఏంటి? నువ్వు హింసించుచున్న యేసును ప్రభువా సొలొమోను దేవుడవైతే నాకు బయలుపరుచుకో అని చెప్పుకున్న ఆ ప్రార్థన సొలొమోను దేవుణ్ణి బయలుపరిచాడు. దేవుణ్ణి ఎరిగటానికి ప్రార్థన ఉపయోగం. రెండవది, ఆ దేవుడు ఇచ్చే క్షమాపణ అనుభవించడానికి ప్రభువా నా పాపాలు కూడా క్షమించు, షెబాదేశపు సరౌండింగ్స్లో నా జనన నా కర్మదోషాలను కూడా మన్నించు. తర్వాత తన ప్రజలైన ఇశ్రాయేలీల యొక్క మంచితనాన్ని, ఆ ప్రజల యొక్క చెడుతనాన్ని, వాళ్ళు కోప్పడింది, దేవుడు కోపం వచ్చింది, అన్నీ మంచి చెడులు అన్నీ బాగా తెలుసుకుంది. తెలుసుకుని ఆ ప్రజల్లో దేవుడు ఎంత ప్రేమ ఉంచినాడో, ఎంత మంచి రాజును పెట్టాడో ఇవన్నీ తలుసుకుని స్తుతించి వెళ్ళిపోయింది. ఇప్పుడు మూడోది ప్రభు అంటున్నాడు, ఈ బిడ్డ రేపు ప్రపంచానికి ఏం చేసిద్దంట? నేరస్థాపన చేసిద్దంట. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను తండ్రిని ఎరుగుతూ, నా ప్రజలను ఎరుగుతూ, నేనిచ్చే రాజులను ఎరుగుతూ, నేనిచ్చే మళ్ళా కుమారుని కూడా మీకు ఇచ్చాను. మీలో కొంతమంది యేసు ప్రభువును కూడా చూశారు, పరిశుద్ధాత్మ దేవుని ప్రేమను కూడా అరణ్యంలో మీరు తోడుగా ఉంచటం చూశారు. ఏమి లాభం పొందారు? ఆమె చూడండి, రేపు మీ మీద ఏం చేసిద్దామే? నేరస్థాపన చేసిద్ది. ఇది ఒకటి. తర్వాత అక్కడ యోనాను గురించి కూడా చెప్పినాడు ఆయన దేవుని యొక్క వాక్యం. అయితే మనకి ఇప్పుడు అవసరం లేదు అది. విమర్శ సమయమున నీనేవే వారికి కూడా ఈ ఆధిక్యత ఇచ్చాడు, నీనేవే వాళ్ళకు కూడా. ఎందుకనంటే ఒక్క పూట వాక్యం విని మా జీవితాలు మార్చుకున్నాం, ఆయన కూడా పెద్దగా వాక్యం మాకు చెప్పలేదు కనుక మీరు ఎంతకాలం నుంచి వాక్యం విన్నారు, వీళ్ళిద్దరిని రేపు నేరస్థాపనలో నిలబెడతాడంట. నిలబెట్టి వాళ్ళని విమర్శ చేయటానికి వాడుకుంటాడంట. సరే, ఇప్పుడు మనము నేనేమి వాళ్ళని గురించి వినలేదు కనుక, అంటే దాని గురించి ధ్యానించలేదు కనుక వాళ్ళని గురించి తలంచట్లేదు. షేబా దేశపు రాణి యొక్క ప్రార్థన, ప్రార్థన ప్రభుని ఎరగడానికి ఉపయోగపడిద్ది. ప్రార్థనా జీవితమే రెండవది. ప్రభు ఇచ్చే పాపక్షమాపణ, నేను పాపిని అనే ప్రార్థన పాపక్షమాపణ పొందటానికి ఉపయోగపడిద్ది. ఆ పాపక్షమాపణ పొందింది కనుకనే ఆమె స్తుతించగలిగే స్థాయిలోకి వచ్చింది. మూడవది, ఆమె స్తుతించటమే కాకుండా ఇశ్రాయేలు గురించి తెలుసుకున్నది, ఆ ప్రజల యొక్క సహవాసం, ఆ ప్రజల యొక్క విలువేంటి ఎరిగి ఆమె వెళ్ళినది. ప్రపంచంలో ఇశ్రాయేలీల యొక్క జనాభా, ఆ జాతి, ఆ అనుభవాలు, ఆ ప్రేమ అవన్నీ వేరు, మేముండే దేశం వేరు, మా ప్రజలు వేరు, వ్యత్యాసం కనబడుతుందని చెప్పేసి వెళ్ళిపోయింది. అలాగా దేవుని సన్నిధిలో నేను రాజుని, మరి నేను రాణిని, నేను దేవుని బిడ్డని అని చెప్పి మనం అనుకుంటున్నాము కదా. ఆ రీతిగా అనేకులు వారి వారి స్థలాల నుంచి, వారి వారి ప్రాంతాల నుంచి వచ్చి మనం చేసే ఆ యొక్క కార్యములను గూర్చి, మనల్ని గూర్చిన జ్ఞానమును గూర్చి సరౌండింగ్స్లో దగ్గర దూర ప్రాంతాలలో ఎంతోమంది వినాలి. విని వారు కూడా వచ్చి ఎవరిని తెలుసుకోవాలి? వారు వచ్చి ప్రభువుని తెలుసుకోవాలి. వారు వచ్చి ప్రభు యొక్క బిడ్డలను గురించి తెలుసుకోవాలి. వారు వచ్చి ప్రభు ఇచ్చే రక్షణను గురించి తెలుసుకోవాలి. ఆర్డర్లో మనం వస్తే దేవుని ఎరుగుట, ఆయన ఇచ్చే పాపక్షమాపణ ఎరుగుట, ఆయన బిడ్డల సహవాసములో కూర్చుని ఆయన బిడ్డల యొక్క సన్నిధి సహవాసములో ఆ బిడ్డల యొక్క విలువ ఎరుగుట. కనుక దేవుణ్ణి ఎరిగినది, దేవుడిచ్చే మేలుని ఎరిగింది, దేవుని బిడ్డల యొక్క ఔన్నత్యాన్ని ఎరిగినది, ఎరిగి ఆనందంతో వెళ్ళింది. రేపు వాళ్ళు ప్రపంచానికి ఏం చేయగలిగే వాళ్ళు? నేరస్థాపన చేయగలిగేవారు. కనుక ప్రార్థనా జీవితం ఆమె పొందిన దీవెనలు మూడు. అలాగా మందిరాన్ని అండజేసుకుని యెరూషలేముకొచ్చి ఈ అనుభూతులు పొందింది. యెరూషలేములో ఆలయానికి వచ్చి అనుభూతులు పొందింది. యెరూషలేములో ఉన్న బిడ్డలను చూసి అనుభూతులు పొందింది. మనం యెరూషలేము వెళ్ళకపోయినా వింటున్న విషయాలను బట్టి మనం ఎంతో దీవెనలు పొందినాం. ఆ విధంగా ప్రార్థనా జీవితం మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే ఎక్కడైనా చేయకూడదా? చేయొచ్చు. దేవుడు ఆలయం ఇచ్చాడు, దీంతో మనం సమయాన్ని గడపాలి. అట్లా మిగిలిన సమయాల్లో ఎక్కడైనా మనము మన యాత్రా జీవితంలో బంధువుల దగ్గరకు, శ్రేయోభిలాషులు, స్నేహితుల దగ్గరికి వెళ్ళవలసి వచ్చినప్పుడు వెళ్ళి అక్కడ కూడా మనం ప్రార్థన చేయొచ్చు. అది కూడా దేవుడు ఆలకిస్తాడు. కనుక షేబా దేశం యొక్క ప్రార్థన, ఆ దేశం యొక్క రాణి యొక్క మొరలు ఎంత ఔన్నత్యమైతే రేపు ఆమెను ప్రపంచానికి విమర్శ చేయడానికి సిద్ధపరిచినాడో అది ఊహించుకోండి, ఆలోచన చేయండి. అలాంటి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండటానికి ప్రభు మనకి సహాయం చేయనుగాక. ప్రార్థనలకు వెళదాం.